నా పేరు మేకవేర్ బాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం. జగ్గంపేట rtc కాంప్లెక్స్ పరిస్థితి చూస్తే ఒకసారి ఇది ఆర్టీసీ కాంప్లెక్సా లేకపోతే షాపింగ్ కాంప్లెక్సా అన్నట్టుగా ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంది. ఆర్టీసీ కాంప్లెక్స్ లో విచ్చలవిడిగా ఆర్టీసీ డిఎం గారు మరి షాపింగ్ కాంప్లెక్స్ పర్మిషన్ ఇచ్చి ఎంతమందికి ఇచ్చారో తెలియదు, ఎవరికి ఇచ్చారో తెలియదు, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి పరిమితి ఎంతో తెలియదు. అసలు ఈ సేటు గారికి ఇక్కడ షాపు పర్మిషన్ ఇచ్చాడనుకో, ఈయనకి ఎన్ని గజాల్లో ఇచ్చాడు, ఈయనకి ఎంత పరిమితి అనేది ఇక్కడ నోటీస్ బోర్డు పెట్టాలి. అలాగే ఈ బట్టల షాప్కి షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ చూడండి ఒకసారి ఎంత షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు. దాని పక్కనే రోడ్డు పరిస్థితి చూడండి ఎంత అధ్వానంగా ఉందో. ప్రయాణికులు దారిలో నడవగలరా? ఎవరైనా దారి పడిపోతే ఎవరు చెప్తారు వాళ్ళ సమాధానం? ఆర్టీసీ డిఎం గారు వ్యాపారాల మీద ఉన్నంత శ్రద్ధ ప్రజలు యోగక్షేమాల మీద లేదని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చే దారి మార్గం సుమారు 60 అడుగులు దారి ఉండాల్సింది, ఇవాళ 25-30 అడుగులు దారి కూడా లేదు. ఈ ఆర్టీసీ బస్సు లోపలికి వస్తుంటే ప్రయాణికులు ఏ విధంగా తప్పించుకుంటారు? అసలు షాపింగ్ కాంప్లెక్స్కి ఇచ్చే ఆలోచన, ఆర్టీసీ కాంప్లెక్స్ లో షాపులకి ఇచ్చే ఆలోచన ప్రభుత్వానికి ఏ విధంగా వచ్చింది? ప్రజలు ఎవరో వ్యతిరేకించాలనేదే వాళ్ళ ఉద్దేశమా? ప్రజల కష్ట నష్టాలు ఏం పట్టించుకోరా? ఇవాళ జగ్గంపేట ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఎన్ని షాపులకు పర్మిషన్ ఇచ్చారు, ఒక్కొక్క షాప్కి ఎంత ఇచ్చారు, వాళ్ళకి ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఇచ్చారు, ఎన్ని గజాలు ఇచ్చారు అనేది ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఎవరి పేరు మీద ఉంది? అది తీసుకున్న వ్యక్తే ఇక్కడ వ్యాపారం చేయాలి, కానీ తీసుకున్న దళారులు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు. నువ్వు ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నావు? ఒకసారి కాకినాడ జిల్లా ఆర్టీసీ డిఎం గారు జగ్గంపేట వచ్చి ఇక్కడ ప్రజలకు ఎవరిని ఇవ్వాలని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఇది ఆర్టీసీ మార్క్, ఆర్టీసీ కాంప్లెక్స్ చెరువు కల్పిస్తుంది. ఒకసారి ముసలోళ్ళు కానీ మరి వృద్ధులు కానీ ఎవరైనా వికలాంగులు కానీ ఏ రకంగా నడిచి వెళ్తారో ఒకసారి చూడండి. మరి నిన్న మొన్నటి వరకు ఈ మట్టి అంతా ఇక్కడే ఉండేది. ఇది దౌర్జన్యం కాకపోతే ఏంటి? ఇక్కడ మట్టి తీసి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వేసుకున్నారు. అసలు మన ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది, ఏ విధంగా నడుస్తుంది? తక్షణమే ఆర్టీసీ డిపో మేనేజర్ వచ్చి జగ్గంపేట ఆర్టీసీ కాంప్లెక్స్ పరిశీలన చేసి పూర్తిగా ఎవరికి ఎంత ఇచ్చారనేది ఇక్కడ నోటీస్ బోర్డు మీద పెట్టాలని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి వీటిని కఠిన చర్యలు తీసుకుని ఖాళీ చేయించకపోతే ఆర్టీసీ కాంప్లెక్స్ ముందు కూర్చొని ధర్నా చేస్తామని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.